బాబా బామ్మర్తులు ఎలా కూర్చున్నారు.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? ముందుగా నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా thanks అండి. mahi second బర్త్డేని మార్నింగ్ ఇంట్లో ఎలా చేసామో పార్ట్ వన్లో చూసారు కదా. ఒకవేళ చూడకపోతే లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూడండి. అలానే ఈవినింగ్ ఎక్కడికి వెళ్ళామో అనేది ఈ వీడియోలో చూడండి. ఇంకా సెలబ్రేషన్లో భాగంగా ముందుగా అయితే డైరీ ఫార్మ్ సెంటర్కి దగ్గరలో ఉన్న ప్రభుత్వ వికలాంగుల వసతి గృహానికి అయితే వెళ్ళామండి. అక్కడ పిల్లల్ని చూసినప్పుడు చాలా జాలి కలిగింది. వాళ్ళందరూ పుట్టుకతో మూగ, చెవిటి, కళ్ళు లేని పిల్లలు ఉన్నారు. వాళ్ళకి కొన్ని పర్సనల్ నీడ్స్, స్నాక్స్ డొనేట్ చేసామండి. వాళ్ళతో మహి అయితే చాలా బాగా ఆడుకున్నాడు. వాళ్ళు ఆనందంగా ఫీల్ అయ్యారు. ఈ హాస్టల్ ఒక్కటే వాళ్ళకి ప్రపంచం కదా. సో ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే వాళ్ళ బంధువు వచ్చినట్టు ఆప్యాయంగా కలిసిపోతారు. ఇంకా వాళ్ళ సమక్షంలో మహితో కేక్ కటింగ్ చేయించి అక్కడి నుండి బయలుదేరి వచ్చేటప్పుడు అందులో ఒక చిన్న పాప దగ్గరికి వచ్చి మళ్ళీ ఎప్పుడు వస్తారక్క అని అడిగిందండి. నా కళ్ళలో అయితే నీళ్లు తిరిగాయండి. అక్కడి నుండి జగన్నాథపురంలో ఉన్న rainbow children house కి అయితే వెళ్ళామండి. ఇక్కడంతా అనాథ పిల్లలు ఉన్నారు. వాళ్ళకి స్నాక్స్ ఇచ్చి వాళ్ళ సమక్షంలో కూడా మహికి కేక్ కట్ చేయించి భోజనం పెట్టామండి.
అలా ఆ రోజు సెలబ్రేట్ చేసుకున్నామండి. ఇంకా ఫైనల్గా ఇంటికి వచ్చాక మహి వాళ్ళ మేనత్త పిల్లలు కూడా మహితో కేక్ కట్ చేయించారండి. అంతే అండి, అలా అయింది వాడి birthday video నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.